వెళ్ళటానికి చాలా ఆశపడేదాన్ని. అయితే మా తల్లిగారు ఆ సండే స్కూల్‌కి పంపించడానికి చాలా ఇష్టపడేవాళ్ళు. మేము చాలా త్వర త్వరగా రెడీ అయిపోయి సండే స్కూల్‌కి టైం కన్నా ముందు వెళ్ళిపోయి కూర్చునేవాళ్ళం. ఆ సండే స్కూల్‌లో టీచర్స్ చెప్పేటువంటి విషయాలు చాలా జాగ్రత్తగా వినేటువంటి వాళ్ళం, నేను మా తమ్ముడు. ఆ విన్నటువంటి వాక్యాన్ని మళ్ళా ఇంటికొచ్చి మా అమ్మకి చెప్పేవాళ్ళం. ఇలా ఇలా చెప్పారు మా టీచర్ అని చెప్పని. చాలా సంతోషించేది. మా తల్లిగారికి ఎక్కువ చదువు లేదు. తను ఫిఫ్త్ క్లాసే చదువుకుంది. అయినప్పటికీ చిన్నప్పటి నుంచి మమ్మల్ని ఆహ్, అప్పుడు కరెంట్ కూడా ఉండేది కాదు మాకు. ఆ దీపం వెలుగులోనే ఆ బైబిలు అలా పెట్టి మమ్మల్ని చదివిస్తా, అలా ధ్యానం చేస్తా ఉండేటువంటిది. అయితే మేము ఎదుగుతా ఉన్నప్పుడు ఆ సండే స్కూల్‌లో విన్నటువంటి విషయాలు, మా ఇంటి పక్కన ఆనిగ్రేస్ అక్క అని ఒక అక్క ఉండేవాళ్ళు. తను కూడా మాకు బైబిల్ గురించి చాలా విషయాలు నేర్పించేవాళ్ళు. అవన్నీ వింటా చిన్ననాటి నుంచి ఆ వాక్యాలు మా హృదయంలో చాలా బలంగా నాటుకున్నవి. అవి వింటూ మేము ఎదుగుతా ఉన్నాము. అయితే నా జీవితంలో దేవుడు నాకు మంచి విద్యను అనుగ్రహించారు. కొన్ని పరిస్థితులు, ఆర్థిక స్థితిగతులు సరిలేకపోయినా ప్రభువే నా పక్షంగా నిలబడి మంచి ఎడ్యుకేషన్ నాకు ఇచ్చారు. నాకు మ్యారేజ్ అయిన తర్వాత ఏమైందంటే చాలా అనారోగ్యం వచ్చింది. టూ థౌజండ్ టెన్లో నేను నాకు కడుపులో బాబు చనిపోయాడు. సెవెంత్ మంత్ బేబీ చనిపోయి త్రీ డేస్ నా కడుపులో ఉన్నాడు. చాలా భయంకరమైన పొజిషన్, కళ్ళు మూస్తే నాకు మరణం కనిపిస్తూ ఉంది. అయితే నాకు ఒకే ఒక విశ్వాసం, చిన్నప్పటి నుంచి నేను విన్న వాక్యం, నేర్చుకున్నటువంటి ఆ బైబిల్ వాక్యాలు పదే పదే నెమరు వేసుకున్నాను. దేవుడు నాకు మంచి శక్తిని, ఆరోగ్యాన్ని, బలాన్ని, క్షేమాన్ని కలుగజేశారు. ఆ టూ థౌజండ్ టెన్లో నాకు ఎప్పుడైతే ఆ బాబు చనిపోయాడో ఇక అందరూ చనిపోతానేమో అని అనుకున్నారు. ప్రభు కృపను బట్టి అది ఫస్ట్ టైం నేను మరణంకి దగ్గరగా వెళ్ళటం. ఆయన తన హస్తము చాపి నాకు విడుదల కలగజేశారు. మూడో రోజు నాకు బాబు చనిపోయిన థర్డ్ డే తర్వాత మూడో రోజు ఆ బాబుని క్షేమంగా దేవుడే బయటికి రావడానికి నాకు సహాయం చేశారు. డాక్టర్స్ అయితే చాలా క్రిటికల్ పొజిషన్ అని చెప్పారు. కానీ మన దేవునికి అసాధ్యమైంది అయితే ఏదీ లేదు కదా. మూడో రోజు నేను క్షేమంగా ఆ బాబు నా కడుపులోంచి తీయేశారు డాక్టర్స్, నాకు క్షేమాన్ని కలగజేశారు. అప్పటి నుంచి నా జీవితంలో చాలా స్ట్రగుల్స్ నేను అనుభవించాను. ఇంకా నాకు సంతానం అనేది లేనే లేదు. ఎన్నో హాస్పిటల్స్, ఒంగోలు నుంచి హైదరాబాద్ వరకు చాలా హాస్పిటల్స్ మా వాళ్ళు తిప్పారు నన్ను. నాకైతే అసలు నమ్మకమే లేదు. ఏంటంటే డాక్టర్స్ వల్ల ఈ కార్యం జరుగుతుందని నేను దేవుని మీదే గురి నిలిపాను. మా వాళ్ళంతా ఇక నీకు పిల్లలు పుట్టట్లేదు, నన్ను శోధించారు మా రక్త సంబంధికులు, మా బంధువులు, చివరికి మా హస్బెండ్ కూడా వాళ్ళ మాటలు వినేసి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మెడిసిన్ తీసుకోవాల్సిందే, మెడిసిన్ తీసుకోకపోతే పిల్లలు పుట్టరని చెప్పాను. నేను ఒకటే చెప్పాను, దేవుడు ఇవ్వకుండా ఎన్ని మందులు మింగినా ఈ కార్యం అయితే జరగదు. మీరెవ్వరు ఎంత శోధించినా నా దేవుని పక్షంగా తప్ప నా దేవుడు నా పక్షంగా నిలబడతారు, నా జీవితంలో ఈ కార్యం చేస్తారు అని చెప్పని. వాళ్ళు ఎంత నన్ను శోధించినా ఎవ్వరి మాటలు నేను వినకుండా దేవుని దేవుడి మీద గురి నిలిపి విశ్వాసం చేత నేను అలాగే నిలబడ్డాను. అయితే దేవుడు మీద నేను నిలిపిన విశ్వాసాన్ని దేవుడు నన్ను సిగ్గుపరచలేదు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎన్నో అవమానాలు, ఎప్పుడు ఉపవాసం ఉండేదాన్ని, ఎక్కువగా దేవుని సన్నిధికి వెళ్ళేదాన్ని. ఆయన సన్నిధి తప్ప నాకు వేరే ఆశ అనేది లేదు. నా గురి గమ్యం మొత్తం దేవుని దగ్గర వెతుక్కునేదాన్ని. నా దేవుడే నాకు ఒక దారి చూపిస్తాడు, ఏ డాక్టరు ఏ మందులు నాకు బిడ్డనివ్వలేవని దేవుని పైన గురి నిలిపాను. కన్నీరు విడిచి ప్రార్థన చేసుకున్నాను. దేవుడు నాకు దర్శనం చూపించారు. నా పేరు పెట్టి నన్ను పిలిచారు. నా రిపోర్ట్స్ అన్నీ మారుస్తున్నట్టు ఒక బంగారు లెటర్స్ ఆయన చేతి వేలొచ్చి ఒక మధ్యాహ్న సమయంలో మూడు గంటల సమయంలో నన్ను పిలిచి నాకు ఆ దర్శనం చూపించారు. దేవుడు చూపించిన ఆ నెలలోనే నేను కన్సీవ్ అయ్యాను. టూ థౌజండ్ సిక్స్టీన్ సెప్టెంబర్ ఫిఫ్త్న దేవుడు నాతో మాట్లాడారు. ఆ మంత్ నేను కన్సీవ్ అయ్యాను. తర్వాత నాకు టూ థౌజండ్ సెవెంటీన్త్ మే ఫిఫ్టీన్త్న దేవుడు చక్కటి పాపను నాకు అనుగ్రహించారు. పాప పుట్టిన థర్డ్ డే బీపీ బాగా ఎక్కువైపోయి కోమాలోకి వెళ్ళిపోయాను. కోమాలోకి వెళ్ళిపోతే ఇంకా చనిపోతాను అనుకున్నారు. అనుకున్న తర్వాత నన్ను హాస్పిటల్లో పెట్టారు గుంటూరు. అయితే హాస్పిటల్లో పెట్టిన తర్వాత నాకు మెలకు వచ్చేటప్పటికి నేను క్రిటికల్ పొజిషన్లో ఉన్నాను. నాకు ఒక పాట వినబడుతుంది. ఆ సంవత్సరం హోసన్నా మినిస్ట్రీస్ నుంచి విజయశీలుడు ఆ పాట, రమేష్ అన్న పాడిన పాట. ఆ పాట ఎక్కడి నుంచో నా చెవులకు వినపడతా ఉంటే నాకు స్పృహ వచ్చింది. నేను కళ్ళు నా కళ్ళు ఓపెన్ చేసి చూస్తే నేను ఐసీయూలో ఉన్నాను. నా ముందుగా ఇద్దరు దేవదూతలు రెక్కలు విప్పి తిరుగుతూ ఉన్నారు. నాకు అప్పుడు అనుకున్నాను, నేను నేను ఎక్కడున్నానో నాకు అప్పటి వరకు తెలియలేదు. నాకు బాబు పుట్టింది కదా, ఇక్కడేంటి మళ్ళా హాస్పిటల్లో ఉన్నాను. నా కోమా కోమాలో హాస్పిటల్లో ఉన్నప్పుడు చీరాల్లో కోమాలోకి వెళ్ళాను. మళ్ళీ నాకు మెలకు వచ్చేటప్పటికి నేను గుంటూరు హాస్పిటల్లో ఉన్నాను. కళ్ళు ఓపెన్ చేస్తే ఆ పాట ఎక్కడి నుంచో వినబడతా ఉంది. ఆ పాట వినబడతా ఉండగా నాకు మెలకు వచ్చింది. ఆ మెలకు వచ్చిన తర్వాత చూస్తే ఇద్దరు దూతలు నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఒక మంచి సువాసన, ఒక సంగీతం వినపడతా ఉంది నాకు. మరలా నేను దేవుణ్ణి ఎంతో స్తుతించాను. తర్వాత మూడో రోజుకే మళ్ళీ నార్మల్ అయిపోయాను. తర్వాత నన్ను డిశ్చార్జ్ చేశారు. అయితే పాప పుట్టిన ట్వంటీ ఫిఫ్త్ డేకి ఫిఫ్ ట్వంటీ ఫిఫ్త్ డేస్ చాలా అనారోగ్యాన్ని అనుభవించాను. నాకు తల్లి లేదు. మా మదర్ చనిపోయి పదహారు సంవత్సరాలు. నాని ఆదరించే వాళ్ళు ఎవరూ లేరు. వాళ్ళకి ఏదైనా అవసరమైతే నాతో సహాయం చేయించుకుంటారు, కానీ నాకు కష్టం వచ్చినప్పుడు నా పక్షంగా నిలబడిన వాళ్ళు ఎవరు లేరు. కానీ నేను ఏ మనిషి వైపు చూడలేదు, మనుషులపైన ఆధారపడలేదు. నాకు చిన్నప్పటి నుంచి నాకు నేను నేర్చుకున్నది ఒక్కటే, దేవుడు తప్ప మనుషులు ఎవరు కష్టంలో ఆదరించరని. అదే విశ్వాసం నేను చూపించాను. దేవుడు నా విశ్వాసాన్ని బలపరిచారు, ఎక్కడా విడిచిపెట్టలేదు. తల్లున్నా కూడా ఒక బిడ్డ ఎలా ఆదరించబడుతుందో దానికి రెట్టింపు ఆదరణ ప్రభు నా జీవితంలో చూపించారు. ఎవరో ఒకళ్ళని, ఎవరు లేరని నేను బాధపడే లోపే ఎవరో ఒకళ్ళని సెట్ చేసేవాళ్ళు. వాళ్ళు ఎలా వచ్చారో నాకు అర్థమయ్యేది కాదు. అది ప్రభు చేసిన సహాయమే నా జీవితంలో. అలా ఎన్నో సందర్భాల్లో నన్ను ఆదరించారు, ఎన్నో సందర్భాల్లో నా పక్షమై ఉన్నారు, నాతో ఉన్నారు దేవుడు. అయితే అట్లా నేను నా పాపని చాలా శ్రమపడి పెంచుతూ ఉండేదాన్ని.
తనకి ఎవ్వరు లేరు, అమ్మమ్మ లేదు, నానమ్మ లేదు, బంధువులందరూ దూరంగా ఉండేవాళ్ళు. అవసరానికి వచ్చేవాళ్ళు, జస్ట్ ఉండి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ పాపను పెంచడానికి కూడా ప్రతి దినము నేను దేవుని సహాయాన్ని కోరుకునేదాన్ని. దేవా, నాకు ఆరో నాకు ఆరోగ్యం అసలు ఎప్పుడు నాకు చాలా అనారోగ్యాన్ని అనుభవించాను. చాలా high sugar, high B high thyroid effect చాలా ఎక్కువ ఉండేది. అడుగు తీసి అడుగు వేయలేనంత నిస్సహాయత ఉండేది. కానీ నా ప్రతి బలహీనతలో నన్ను బలపరిచింది ఎవరంటే నా ప్రభువే. డాక్టర్లు ఇచ్చే మెడిసిన్స్ లేకపోతే ఇంకా వేరే ఏవి నన్ను బలపరచలేదు. కానీ ఆయన పైన విశ్వాసం ఉంచి అనుదినము ప్రతి క్షణము కూడా దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసుకునేదాన్ని. నేను నిలిపిన విశ్వాసము, నేను చేసుకున్న ప్రార్థనే నన్ను ఈరోజు మీ ముందు సజీవ సాక్షిగా నిలవబెట్టింది. ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల ఇరవై రెండు ఇదే నెల ఏప్రిల్లో ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిదో తారీఖు నేను పాపను స్కూల్ నుంచి మధ్యాహ్నం తీసుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత పాపకి భోజనం అది పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి నాకేమైందో తెలియదు, ఇంకా కోమాలోకి వెళ్ళిపోయాను. టూ డేస్ త్రీ డేస్ కొంచెం అట్లా అట్లా మాట్లాడాను. కానీ ట్వంటీ నైన్త్కి ఇక కోమాలోకి వెళ్ళిపోయాను. ఏమీ తెలియని పరిస్థితి. చీరాల హాస్పిటల్ అడ్మిట్ చేస్తే సెవెన్ హండ్రెడ్ షుగర్ ఉంది, బ్రతకడం అయితే కష్టం, ఇంపాసిబుల్ అని చెప్పని డాక్టర్స్ అయితే ఆల్మోస్ట్ డైడ్ అని చెప్పని చెప్పేశారు. చెప్తే ఇంకా మా వాళ్ళంతా చాలా భయపడిపోయి గుంటూరు తీసుకొని వచ్చారు. గుంటూరు తీసుకొస్తే డాక్టర్ చెప్పారంట, మ్యాక్సిమం మేము ట్రై చేస్తాము, ఇంకా తర్వాత ఇంకా దేవుని దయ అని చెప్పారంట. అయితే త్రీ డేస్కి నాకు కొంచెం స్పృహ అయితే వచ్చిందని చెప్పానని ఆ త్రీ డేస్ కూడా నేను చాలా భయంకరంగా కన్నీరు విడుస్తూ ఉన్నానంట. స్పృహ అయితే లేదు, సెన్స్లో అయితే లేను. చాలా మెషిన్స్ పెట్టేశారు షుగర్ తగ్గించడానికి, బీపీ హై అయిపోయింది, చాలా అనారోగ్యకరమైన పరిస్థితులు. వాటన్నిటి మధ్యలో నుంచి ప్రభువే నాకు ఆ రోజు ఆరోగ్యాన్ని, క్షేమాన్ని కలగజేశారు. ఇంకా ఆల్మోస్ట్ నేను చనిపోయాను అనుకున్న పరిస్థితుల్లో ఆ రోజు నైట్ తెల్లవారుజాము నేను ఆత్మలో అంటే సెన్స్లో లేను కదండి, కళ్ళు మూసుకుపోయి ఉన్న పరిస్థితి. ప్రభువే నా దగ్గరకు వచ్చారు. వచ్చి నా దగ్గరికి నేను పడుకొని ఉంటే ఆయన గుమ్మం దగ్గర నుంచి ఆయన రావడం నేను చూశాను. నా దగ్గరకు వచ్చి నన్ను చూసి వెళ్ళిపోతా ఉన్నారు. వెళ్ళిపోతా ఉంటే నేను ప్రభువుని పిలిచాను, దేవా నాకు బిడ్డ లేనప్పుడు ఏడిస్తే నువ్వే కదా బిడ్డనిచ్చావు, ఇప్పుడు ఈ చంటి బిడ్డని విడిచిపెట్టేసి నన్ను తీసుకెళ్ళిపోతే నీ నామానికే కదా అవమానం, ఎందుకు దేవా అలా తీసుకొని వెళ్ళిపోతున్నావు, నన్ను తీసుకొని వెళ్ళొద్దు, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు దేవా అని చెప్పని దేవుని చాలా కన్నీరు విడిచి ప్రార్థన చేస్తా ఉన్నాను. అంటే కోమాలో ఉండే నా ఆత్మ దేవునితో పోరాడుతుంది, శారీరకంగా నేను అసలు సెన్స్లో లేను. అయితే నా ఆత్మ ప్రభువుతో పోరాడుతూ ఉన్నప్పుడు ప్రభు గుమ్మం వరకు వెళ్ళిపోతున్నారు. నేను గట్టి గట్టిగా ఏడుస్తున్నాను, అరుస్తున్నాను, వెళ్ళొద్దు, నన్ను విడిచి వెళ్ళొద్దు ప్రభా, వెనక్కి రండి, మీరు వెళ్ళిపోతే ఎలాగా, నా బిడ్డ అనాథ అయిపోతుంది, దిక్కులేనిది అయిపోద్ది ప్రభా అని చెప్పని భయంకరంగా ఏడుస్తూ ఉన్నాను. గుమ్మం దాకా వెళ్ళిపోయిన ఆయన మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చారు. వెనక్కి తిరిగి వచ్చి నా తల దగ్గరకు వచ్చి నుంచున్నారు. నుంచొని నా వైపు చూస్తా చూసి ఆయన హస్తాన్ని చాపారు. ఆయన హస్తాన్ని చాపినప్పుడు ఆ గాయంలో నుంచి రక్తం వస్తూ ఉంది. ఆ రక్తం నా నుదుటను తాకినప్పుడు ఒక మెరుపు లాంటి ఒక తీగ లాంటి ఒక విద్యుత్ షాక్, కరెంట్ షాక్ తగిలినప్పుడు ఎలా ఒక ఇది వస్తుందో బాడీలో, అట్లా నా తల నుంచి ప్రారంభమైన ఆ షాక్ నా బొటని వేలు వరకు వెళ్ళింది. వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చినప్పుడు నాకు సెన్స్ వచ్చింది. నేను కళ్ళు ఓపెన్ చేశాను. ప్రభు ఇంక నాకు నన్ను తాకి నన్ను స్వస్థపరిచి ఆ మరణంలో నుంచి నన్ను జీవంలోనికి దాటించి ప్రభు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. నేనైతే కళ్ళు తెరిచి అప్పుడే కళ్ళు తెరిచి చూశాను. నాకు అవన్నీ జ్ఞాపకం వస్తున్నాయి, ఏం జరిగింది అనేది. నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడే జ్ఞాపకం వచ్చింది, ఇంటి దగ్గర ఉన్న పరిస్థితులు. తర్వాత నెక్స్ట్ ఇంకేం జరిగింది అనేది నాకైతే తెలియదు. ఆ కోమాలో నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఎక్కడ ఎందుకున్నాను, నాకేమైంది అనేది నేను చుట్టూ చూస్తూ ఉంటే డాక్టర్స్, నర్సులు బ్లూ డ్రెస్సెస్ వేసుకొని నా చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఏదో మిషన్స్ సౌండ్ ఇవన్నీ వస్తున్నాయి. అవన్నీ అర్థం చేసుకోవడానికి నాకు ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. నా నోట్లో పైపులు వేసారు, మొత్తం అంతా బాడీ అంతా మొత్తం ఎక్కడెక్కడ కట్టేశారు, అన్నీ పీకేసుకుంటున్నానని. ఆ తర్వాత మా హస్బెండ్ వచ్చిన తర్వాత మాట లేదు, నోట్లోంచి మాట లేదు, అసలు శరీరానికి స్పర్శ లేదు, కాలు చెయ్యి అంతా స్పర్శ లేదు, ఈ చెయ్యి అంతా చచ్చుపడిపోయింది. డెబ్బై ఎనభై ఇంజక్షన్స్ చేసేసారు, చెయ్యి అంతా మచ్చలు వచ్చేసాయి, చెయ్యి అంతా స్వెల్లింగ్ వచ్చింది, భయంకరంగా ఉంది. చెయ్యి ఎవరిదో అనుకుంటున్నాను, నా చెయ్యి అని కూడా నాకు తెలియలేదు. అట్లాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు నర్సుని నాకు కొంచెం నా జనరల్ రూమ్కి షిఫ్ట్ చేసినప్పుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళని అడిగాను, నాకు అసలు ఏం జరిగింది, ఎవరు చెప్పరు ఏంటంటే, వాళ్ళు ఒక్కొక్క పరిస్థితి చెప్తా ఉంటే ఈ పరిస్థితి నుంచి ఇలా ఉన్న స్థితి నుంచి నా ప్రభు నన్ను ఎలా దాటించారని చెప్పని చాలా ఆశ్చర్యంగాను చాలా అద్భుతమైనటువంటి విషయంగా నా జీవితానికి అనిపించింది. ఇదే కాదు, ప్రభు ఎన్నోసార్లు నా జీవితంలో ప్రతి పరిస్థితి నుంచి ఆయనే విడిపించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఆయన నా జీవితంలో చేసిన మేలులు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఇవన్నీ చెప్తా పోతే అసలు ఎంత ఎంత ఆయన నా పట్ల చేశారు, ఎంత కృప నా జీవితంలో చూపించారు. మంచి చదువునిచ్చారు దేవుడు. అసలు బిడ్డలే లేరు, పుట్టరు, మా రక్త సంబంధికులు మొత్తం స్టాంప్ వేశారు నీకు పుట్టరు అని. నేను ఒకటే చెప్పాను, మీరు మొత్తం ఎంతమంది చెప్పినా నా ప్రభు నన్ను సిగ్గుపరచడు. ఆయన ఎప్పుడు దర్శనాల ద్వారా, వాగ్దానాల ద్వారా ఆయన మాట్లాడి నన్ను ఎప్పుడు ధైర్యపరిచి, నన్ను ఎన్నోసార్లు స్వస్థపరిచి, ఆరోగ్యం ఇచ్చి, క్షేమాన్ని ఇచ్చి, మంచి బిడ్డనిచ్చారు. ప్రభు పరిచర్యలో ఉండటానికి నాకు సహాయం చేస్తున్నారు. అనుదినం అనుక్షణం నాకు ఏది కావాలన్నా ఆయన సన్ ఆయన వైపు తప్ప నేను లోకంలో ఉన్న దేని వైపు గురి నిలపను. ఎందుకంటే నా గురి గమ్యం నా ప్రభువే. నాకు ప్రతి విషయంలో సహాయం చేసేది ఆయనే. నేను ఆయన్నే నమ్ముకున్నాను, ఆయన్ని నమ్ముకున్నాను. దినదినము అనుదినము కూడా ఉదయకాలమే లేచి ఆయన సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేస్తాను. ఆ ప్రార్థనే నా జీవితంలో, నా కుటుంబానికి ఎన్ని పరిస్థితులు, ఏ సమస్య వచ్చినా ఆ ప్రతి సమస్యలో కూడా ప్రభువే నా పక్షంగా నిలవబడి ప్రతిదీ బయలుపరిచి, ప్రతిదీ తెలియజేసి, ప్రతిదీ మాట్లాడి, ప్రతి కష్టం నుంచి, నష్టం నుంచి, వ్యాధి బాధల నుంచి, ఇరుకు ఇబ్బందుల నుంచి, ఏ సమస్య వచ్చినా సరే నాకు దేవుడు ఉన్నాడన్న ఒకే ఒక్క విశ్వాసం. ఒక రాజులున్నా, గొప్ప ఎంత ఆస్తి అంతస్తులు ఉన్నా అవన్నీ నథింగ్, కానీ దేవుడు ఉంటే చాలు జీవితానికి, ఏమీ అక్కర్లేదు. నా జీవితంలో అయితే నా గురి గమ్యం నా ప్రభు. ఎందుకంటే నా జీవితంలో ఆయన చేసిన మేలులు, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు అసలు ఎన్నని చెప్పగలను. అసలు అనుదినము నేను ఏదైనా చిన్న పొరపాటు చేసిన పొరపాటు కూడా దేవుడు బయలుపరుస్తారు నాకు. ఇది ఇలా ఉండొద్దు అన్ని విషయాల్లో దేవుడు ఒక విషయం కాదు. మా అమ్మ చనిపోయి పదహారు సంవత్సరాలు, అప్పటి నుంచి ఆయన నన్ను తల్లి వలె ఆదరించారు, తండ్రి వలె పోషించారు, నా చేయి పట్టుకొని నడిపించారు. నా కుడి ఎడమలు ఎప్పుడూ ఆయన ఆవరించి ఉన్నారు. ఎవరి విషయంలో ప్రార్థన చేసినా మాకు రక్త సంబంధికుల విషయాలు, అన్ని విషయాలు, ఏ విషయమైన స్వస్థత ఇస్తారు, ఆరోగ్యాన్ని క్షేమాన్ని కలగజేస్తారు. ప్రయాణాల్లో మార్గాల్లో ఆయన తోడు ఎప్పుడూ మా కుటుంబానికి ఉంది. ప్రభు ప్రతి విషయంలో సహాయం చేస్తా వచ్చారు. నా బాల్య దినముల నుంచి ఇప్పటి వరకు ఆయన కృపతోటి నన్ను ఆవరించున్నారు, నాకు సహాయం చేశారు. మూడు సార్లు మరణ అపాయకరమైన పరిస్థితులకు వెళ్ళినప్పుడు ఆయనే విడిపించారు, ఆరోగ్యాన్ని కలగజేశారు. రెండు వేల ఇరవై రెండులోనే చనిపోవాల్సిన నన్ను ఈరోజు మీ మధ్యలో సజీవ సాక్షిగా నిలవబెట్టినటువంటి దేవునికి కోటాను కోట్ల స్తుతులు చెల్లిస్తున్నా. ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి పాస్టర్ గారి పాస్టర్ విజయ్ గారికి వందనాలు చెల్లిస్తున్నాను.
సాక్ష్యాన్ని బట్టి చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ సాక్ష్యం అంతటిని బట్టి దేవుడు మహిమ పొందారు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది ప్రాముఖ్యమైన సమయం. మరి ఈ యొక్క మీటింగ్స్ చాలా ఖర్చుతో కూడుకున్న పని. మీ హృదయపూర్వకమైన కానుకలు దేవునికి అర్పించండి. చిన్న పాట పాడుతూ ఉండగా మీ మధ్యలోనికి పరిచారకులు వస్తారు. నీవు లేకుండా నేను ఈ లోకాన బ్రతుకలేనయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకాన బ్రతుకలేనయ్యా. నాను వనువు నీ కోసమే, నాను వనువు నీ కోసమే ఆశపడుచున్నది యేసయ్యా, ఆశపడుచున్నది, ఆశపడుచున్నది యేసయ్యా, ఆశపడుచున్నది. నీవు లేకుండా నేను ఈ లోకాన బ్రతకలేనయ్యా.
గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా. గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక తల్లి మరచునా. వారైనా మరచెదరు గాని, వారైనా మరచెదరు గాని, నేను నిన్ను మరువనంటివే, నేను నిన్ను మరువనంటివే. నీవు లేకుండా నేను ఈ లోకాన బ్రతకాలేనయ్యా, నీవు లేకుండా నేను ఈ లోకాన బ్రతకాలేనయ్యా. నీ కోసమే, నీ కోసమే, నేను నీ కోసమే యేసయ్యా, నీ కోసమే యేసయ్యా, నేను నీ కోసమే, నీ కోసమే, నీ కోసమే, నేను నీ కోసమే, నేను నీ కోసమే, కోసమే, నేను నీ కోసమే.
అందరూ లేచి నిలబడదాం, అందరూ లేచి నిలబడదాం.
ప్రేమా స్వరూపి పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, మీకు స్తోత్రం. ఇంతవరకు అద్భుతమైన వాక్యం ద్వారా, అద్భుతమైన సాక్ష్యం ద్వారా మీరు మహిమ పొందారు. సమయంలో.